మనకు నైన్ పోలింగ్ స్టేషన్స్లో టోటల్గా మొత్తం రాష్ట్రంలో ఈవీఎం డ్యామేజ్ చేయడం జరిగింది. ఈవీఎం డ్యామేజ్ అంటే కొంతమంది బయట నుంచి వచ్చి ఆ, ఆ, కొంతమంది బయట నుంచి వచ్చి ఆ, అక్కడ లోపల వెళ్ళి they mishandle the E V Ms, కింద పడేశారు, ఆ, కొట్టేశారు, డ్యామేజ్ చేశారు. ఆ, దాంట్లో మెయిన్లీ మాచర్లలో సెవెన్ ఇన్సిడెంట్స్ జరిగినాయి. ఆ, మాకు ట్వెల్వ్ థర్టీ ఆ రోజు ట్వెల్వ్ థర్టీ నుంచి వన్ థర్టీ వరకు ఇవన్నీ ఇన్సిడెంట్స్ జరిగినాయి. దాంట్లో ఒక ఇన్సిడెంట్లో polling station number two nought టూలో, తర్వాత మిగతా అన్ని పోలింగ్ స్టేషన్ సంబంధించి ఆ, మనము సీసీ కెమెరాస్ అక్కడ పెట్టడం జరిగింది. అంటే వెబ్ కాస్టింగ్ చేయడం జరిగింది. ఈ web web casting actually main ఉద్దేశం, ఆ, దీనికి మెయిన్ ఉద్దేశం ఆ, ఆ, అంటే అక్కడ జరుగుతున్న if anything is happening, అంటే బయట వాళ్ళు లేకపోతే లోపల పోలింగ్ స్టేషన్లో పనిచేసిన వాళ్ళు, పోలింగ్ ఆఫీసర్స్ ఎలా పనిచేస్తున్నారు, కాస్త కరెక్ట్గా చేస్తున్నారా లేదా, పోలింగ్ సరిగ్గా జరుగుతుందా లేదా, తర్వాత బయట నుంచి వచ్చి ఎవరైనా గొడవ గొడవ చేస్తున్నారా లేదా, ఇవన్నీ అన్ని దాంట్లో రికార్డ్ అవుతాయి. సో ముందు నుంచి కొన్ని అల్లర్లు ఏదో జరుగుతాయి, we were having some apprehension. So ఈ అన్ని పోలింగ్ స్టేషన్స్ ఎక్కడెక్కడ ఈ ఇన్సిడెంట్ జరిగినాయి, ఆ వెబ్ కాస్టింగ్ రికార్డ్ చేయడం జరిగింది. ఆ రికార్డ్ చేసిన తర్వాత ఆ, రెండు విషయాలు ఎలక్షన్ కమిషన్ చూస్తుంది. ఒకటి, అక్కడ మనము పోలింగ్ని కంటిన్యూ చేయొచ్చా లేదా. సెకండ్ థింగ్ is that అక్కడ ఎవరు ఈ వచ్చి ఆ, ఈ గొడవలు చేశారో వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకోవాలి, ఎట్లా తీసుకోవాలి. సో ఫస్ట్ ఇష్యూకి వస్తే ఆ, ఆ, ఆ రోజు బెల్ ఇంజనీర్ వచ్చి ఇవన్నీ పోలింగ్ స్టేషన్లో చూసేసి అక్కడ డేటా భద్రంగా ఉంది, సెక్యూర్ ఉంది కాబట్టి అక్కడ పోలింగ్ కంటిన్యూ చేయడం జరిగింది కొత్త మెషిన్స్ పెట్టిన తర్వాత. సెకండ్ ఇష్యూ, అక్కడ ఎవరు వచ్చి గొడవ చేశారో వాళ్ళ మీద యాక్షన్ కోసం నెక్స్ట్ డే it self ఎంత ఆ, మన దగ్గర ఉన్న వెబ్ కాస్టింగ్ని ఇన్వెస్టిగేషన్ కోసం పోలీస్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆ, పోలీస్ తర్వాత పోలీస్ కూడా దీని తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. నా ఈ మధ్యలో సిట్ వచ్చింది. ఆ సిట్ వచ్చిన తర్వాత సిట్కి కూడా అన్ని నివేదిక నివేదికలు ఆ, వాళ్ళు ఇచ్చారు. ట్వంటీయత్ని twentieth of this month, twentieth మేని in sub inspector Rentachintala ఆయన కోర్టులో ఒక మెమో దాఖలు చేయడం జరిగింది. ఆ మెమోలో he has mention that the Mister P Ramakrishna Reddy, he has been mentioned as accused number one. తర్వాత పది సెక్షన్స్ కింద ఫస్ట్ రోజు ఫైల్ చేసినప్పుడు అన్నోన్ పర్సన్స్ మీద ఫైల్ చేయడం జరిగింది. దీని తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసేసి ఇన్వెస్టిగేషన్ చేసి ఈ వీడియో అన్ని చూసిన తర్వాత ట్వంటీయత్ని కోర్టులో ప్రొడ్యూస్ చేసిన మెమోలో పది సెక్షన్స్ కింద ఆ, ఆ, ఇ- పది సెక్షన్స్ ఇంక్లూడ్ చేసేసి మెమో ఫైల్ చేయడం జరిగింది. తర్వాత మిస్టర్ రామకృష్ణారెడ్డిని కూడా అక్యూజ్ నెంబర్ వన్గా దాంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. So this issue yesterday afternoon it was some video was released. So that video is correct. And then apart from filing this memo in two days back file memo చేసిన తర్వాత ఆయన అరెస్ట్ చేయడం కోసం ప్రయత్నాలు స్టార్ట్ అయినాయి. నిన్న రాత్రి ఈసీ మళ్ళీ ఇప్పుడు దాకా ఎందుకు చేయలేదు, చాలా సీరియస్గా దీన్ని తీసుకొని you should arrest him immediately orders కూడా ఇవ్వడం జరిగింది. Morning in writing also Election Commission has asked that whether he was involved or not, and if has involved whether F I R has been filed against or not, and if F I R filed, arrest చేశారు లేదా. సో ఎఫ్ఐఆర్ ఆల్రెడీ అంటే మెమో ద్వారా ఆయన పేరు ఆల్రెడీ ఇంక్లూడ్ చేయడం జరిగింది. అరెస్ట్ కోసం నిన్నటి నుంచి ప్రయత్నాలు జరుగుతున్నాయి. పోలీస్ వారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మార్నింగ్ వాళ్ళ హౌస్కి కూడా రైడ్ చేయడం జరిగింది. He was not found. So several teams are now moving around to arrest the person. Election Commission has said that such type of incidents are very shameful incident, shameful incident in the sense that uh, um, uh, we our intention is to do free, fair and peaceful elections. And when the candidate himself start doing and doing this activity, that is a very serious matter. So uh, stringent action should be taken. Stringent action ante uh, as per the memo filed uh, in the court against the accused number one, ten sections have been put against him, proposed against him. And these ten, ten sections have very severe, very severe sections where the punishment may go up to seven years also.
Sir, అంటే ఈ ఒక్క పోలింగ్ స్టేషన్లోనే పిన్నెల్లి ఆ, ధ్వంసం చేశారా? మిగతా పోలింగ్ స్టేషన్లో కూడా ఆయన హస్తం ఉందా?
అంటే As I said, these are all investigations which are going in all the cases. F I Rs have been filed in all the cases. This case, uh, uh, as I said, although the video yesterday everybody has seen, but investigation ముందు నుంచి నడుస్తుంది. ఈ వీడియో వచ్చిన ముందే ఆల్రెడీ ఒకరోజు ముందే ఆయన అక్యూజ్గా కూడా మెమో ఫైల్ చేయడం జరిగింది. సెక్షన్స్ కూడా ఆయన మీద పెట్టడం జరిగింది. All the other cases, as and we get, will will report, because S I T is already doing the enquiry. S I T enquiry already కమిషన్కి నా నాకు వచ్చినాయి, నేను కమిషన్కి పంపిస్తున్నాము. These are all confidential enquiries. So since investigation is going on, beyond that I will not be able to tell you.
అంటే సార్, సిట్ వచ్చిన తర్వాతే ఇవన్నీ వెలుగులోకి వచ్చాయి, అంతకుముందు రాలేదు అన్నది ఒక ప్రచారంలో ఉంది. దాన్ని
అంటే వెలుగులో కాదు, evidence was already there. Evidence was already shared by the district election officer to the police. Fourteenth ఫిఫ్టీన్త్కే ఇచ్చేశారు. ఎంక్వైరీ ఇన్వెస్టిగేషన్ అప్పుడే స్టార్ట్ అయింది. సిట్ వచ్చిన తర్వాత తొందర it has gone, అంత స్పీడప్ అయిపోయింది.
పీఓ ఉంటారు, వాళ్ళు ఏమీ చెప్పలేదా సార్ ఈ ఐడెంటిఫై చేసిన వ్యవహారం కానీ?
అంటే that anyway we have asked the enquiry report from the collector. Once he said what was the P O doing, why did he not give any report, that anyway once I get the report from collector, we'll take action.
అంటే మీకేమన్నా తెలుగుదేశం పార్టీ వైపు నుంచి కానీ ఏమన్నా ఫిర్యాదులు వచ్చినాయి సార్? అంటే ఎమ్మెల్యేనే స్వయంగా ధ్వంసం చేశాడు అలాంటిది ఏమన్నా?
No, one thing everybody should appreciate that Election Commission proactiveగా C C T V camera పెట్టిన వలన ఈరోజు we are able to get direct evidence of such things. Had there been no C C T V camera, had it not been given to the police, had it investigation not been done, then these things would have never come into light. So uh, um, I, I would say that uh, now we have clear evidence of all those things and we will not leave, Election Commission will not leave anybody this time.
Sir, పోలీసులు ఇన్సిడెంట్ జరిగింది థర్టీన్త్, వెంటనే పిన్నెల్లి మీద ఎఫ్ఐఆర్ కట్టారా?
Sir
ఏమైనా దానికి టైం పట్టిందా సార్?
అంటే there were so many cases at that time and all these cases were under investigation. At that time, you remember there were a lot of transfers done in uh, same district. S P was changed, then D S P was changed, and then S I inspector. So there was one or two days of gap in the actual people who are going to do investigation. So కొత్త ఎస్పీ జాయిన్ తర్వాత, ఎస్ఐటి వచ్చిన తర్వాత ఇమీడియట్గా దీన్ని టేకప్ చేసుకొని they have booked the case against.
Sir, state వైడ్గా forty six thousand C C cameras ఏర్పాటు చేశారు. మరి ఈ ఇన్సిడెంట్ని అప్పుడే ఎందుకు గుర్తించలేదు? వెంటనే గుర్తించి ఇమీడియట్గా.
అంటే I would tell you, incidents was recorded and identified same day itself. Next day itself it was shared with the investigation agency. Election Commission does not hide anything. ఎక్కడైనా ఏమైనా జరిగితే మొత్తం ఎవిడెన్స్ ఏముంది నెక్స్ట్ డే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ డే ఇచ్చిన తర్వాత ఇన్వెస్టిగేషన్ పూర్తి అయిన తర్వాత నా వాళ్ళ మీద కేసు కూడా పెట్టడం జరిగింది.
ఇప్పుడు Pinnelli Rama Krishna Reddy గారి మీద బెయిలబుల్ సెక్షన్స్ అంటే నాన్ బెయిలబుల్ సెక్షన్స్ ఏమున్నాయి? ఎన్ని సంవత్సరాలు పడే అవకాశం?
అంటే these things anyway police will give all those things, but I I would only say that there are ten sections which have been filed against him under R P Act, under I P C and under uh, P D P P Act. Uh, uh, in that there are uh, four sections where it is beyond two years కూడా ఉన్నది.
సార్, సిట్ దర్యాప్తు తర్వాత విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయని ప్రచారం జరుగుతుంది.
మళ్ళీ చెప్పండి.
ఎమ్మెల్యే గారు విదేశాలకు వెళ్ళే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది.
Police is already on its job of uh, trying to um, arrest the accused. Uh, and then where they are seriously trying, already Hyderabad teams ఉన్నాయి. Um, we will definitely um, uh, uh, arrest the accused.
Sir, ఓవరాల్గా ఇప్పుడు ఇన్ని కేసులు అయిన వీటి మీద సిట్టు ప్రాథమికంగా నివేదిక ఇచ్చింది. ఇంకా ఎంతకాలం సార్? అంటే ఏ- ఎప్పటి వరకు పూర్తి స్థాయిలో నివేదిక ఇవ్వమని అడిగారు సార్ సిట్?
ఇనిషియల్గా Election Commission had asked it to give initial report within two days. Report నిన్న ఇచ్చారు. So we are sending it to commission. ఈరోజు పంపిస్తున్నాము.
ఇంకా because two డేస్లో కొద్దిగా కష్టం ఉంటుంది కాబట్టి, so it will take some more time to finalize the whole thing. So election commission ఈరోజు ఏం ఆర్డర్ ఇస్తుంది సిట్ మీద, we'll wait and then we'll give further direction.
ఇప్పటికే మూడు రోజుల నుంచి వరుసగా వస్తానే ఉందండి. హైదరాబాద్లోనే పారిపోయారని అప్పుడైనా సరే చర్యలు తీసుకోలేకపోతుంది sir.
As I said, నేను మళ్ళీ రిపీట్ చేస్తాను, ఇన్సిడెంట్ అయిన తర్వాత next day itself the all these video recordings were shared shared with the police and then investigation also started. Investigation start అయిన తర్వాత కొత్త ఎస్పీ వచ్చిన తర్వాత అండ్ సిట్ వచ్చిన తర్వాత స్పీడప్ అయింది. ట్వంటీయత్కే మెమో కూడా ఫైల్ అయింది. He was named as accused number one and then after that to arrest him the process is already started. Teams are already there in different places and we will the police is doing all efforts to arrest person.
సరే, ఆ పోలింగ్ బూత్లో పిన్నెల్లితో పాటు ఇంకెంతమంది మీద?